అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి రాశి ఫలితాన్ని ఇప్పుడు మనం చూద్దాం. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య ఉన్నటువంటి సమయంలో వృశ్చిక రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి దాకా అర్ధాష్టమ శని, ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు చతు పంచమ స్థానంలో శని అను అనుకూలంగా సంచరించడం. ఇంకా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో బృహస్పతి కళత్ర స్థానం అష్టమ స్థానంలో సంచరించడం చేత వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఈ బాధలు ఈ సంవత్సరం వదిలిపోయినప్పటికీ నేను గురుడు అష్టమ స్థానంలోకి జూన్ నుంచి ప్రవేశించడం చేత వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు మాత్రం ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్ వంటివి కలిసి వచ్చినప్పటికీ రాజకీయ ఒత్తిళ్ళు, పని ఒత్తిళ్ళు మాత్రం వేధిస్తూ ఉంటాయి. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యకూడదని సూచిస్తున్నాను. అనారోగ్య సమస్యలు, ఆరోగ్యంలో ఇబ్బందులు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఖచ్చితంగా కనబడుతుంది. టెన్షన్లు తీసుకోకుండా, పని ఒత్తిళ్ళు తీసుకోకుండా కనుక జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారికి మొదటి ఆరు నెలలు అనుకూల ఫలితాలు ఉన్నాయి. జనవరి నుండి జూన్ వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు వృశ్చిక రాశికి స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే జూలై నుండి డిసెంబర్ వరకు మధ్య సమయంలో అష్టమ గురుడి ప్రభావం చేత పనుల్లో చికాకులు, ఒత్తిళ్ళు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు మాత్రం వేధిస్తాయి. వృశ్చిక రాశి స్త్రీలు కుటుంబ విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. వృశ్చిక రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు కలిసి వస్తుంది, కాకపోతే ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. ఈ సంవత్సరంలో మీకు పనులు అధికంగా ఉండి ప్రతి చోట పని ఒత్తిళ్ళు మాత్రం కనపడుతున్నాయి. వృశ్చిక రాశి సాఫ్ట్వేర్, IT రంగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ భయాలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. వ్యాపారస్తులు, వృశ్చిక రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో అభివృద్ధి మాత్రం కనపడుతుంది. వ్యాపారంలో కొంత అప్పుల బాధల నుండి బయటకు వస్తారు. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో శుభకార్యాలు, గృహారంభ, గృహప్రవేశం లేదా వివాహం వంటి శుభకార్యాలు ఇంట్లో జరగడం, వంటివి కొంత కలిసి వస్తాయి. అయితే ఈ కార్యాల్లో ధనం మాత్రం కొంత ఖర్చు అయ్యేటువంటి స్థితి కనపడుతుంది. కుటుంబంలో కీర్తి, ఆనందకరమైనటువంటి వాతావరణం మధ్యలో కొంత మీకు ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా వృశ్చిక రాశికి రెండు వేల ఇరవై ఐదులో మార్చి నుండి జూన్ సమయం మాత్రం అన్ని విధాలుగా అనుకూలంగా ఉందని సూచిస్తున్నాను. వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు రెండు వేల ఇరవై ఐదులో పొందాలి అనుకుంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం, దత్తాత్రేయుని దక్షిణామూర్తిని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆరాధించాలి. వృశ్చిక రాశి వారి సంవత్సరం మొత్తం దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించుకోవడం చేత మరింత శుభ ఫలితాలను పొందుతారని తెలియజేస్తున్నాను.